హాయ్ అండి, నమస్తే, welcome to Sasi home talks. మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, నేను ఈరోజు కొత్త avakaya pachadi పెడుతున్నానండి. ఈ సమ్మర్లో నేను ఎక్కువగా పెట్టట్లేదండి, నాన్నగారు పెట్టిస్తానని చెప్పారు. కానీ శాస్త్రానికైనా కొంచెమైనా ఆవకాయ పెట్టుకోవాలి అంటారు, ఇంటికి లక్ష్మీ కళ వస్తుంది అని చెప్తారు కదా. ఈసారి పెద్ద రసాలతో మూడే మూడు కాయలతో ఆవకాయ పెట్టానండి. 3 కాయలకే ఎంత పచ్చడి అయిందో చూడండి. ఇవి పెద్ద రసాలన్నమాట. ఈరోజు మా వారు మార్కెట్కి వెళ్ళారు. రోజు కూరగాయలు ఫ్రెష్గా ఏ రోజుకి ఆ రోజు తీసుకొస్తారు. వీడియో కాల్ చేశారు, ఇలాంటి కాయలు ఉన్నాయి నీకు కావాలా, నువ్వు పెట్టాలని అనుకుంటున్నావు కదా అనేసి. అయితే తీసుకొని రమ్మన్నాను. వస్తే పెద్ద రసాలు అవి చాలా బాగున్నాయండి. నేను కూడా మొదటిసారి పెడుతున్నాను. అయితే మనం కట్ చేశాక ముక్క ఎలా ఉంటుందో చూసి దాన్ని బట్టి మనం కొలతలు వేసుకోవాలి. ఈరోజు నేను గిన్నె కొలతలతో ఆవకాయ పెడుతున్నాను, కలుపుతున్నాను. బాగా నీళ్ళల్లో ఒక 2 గంటలు వేసేసి తుడిచేసి ఇంకా పక్కన ఉంచుకోవాలి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవి కోలగా ఉన్నాయి, మనకు పప్పాయి పండ్లలాగా కనిపిస్తాయి, కోసుగా కనిపిస్తాయి. అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కత్తిపీటతో తరుగుతున్నాను, 3 కాయలే కదా అనేసి కొట్టించలేదు. అయితే ఎంత తెల్లగా ఉన్నాయో అండి, చాలా బాగున్నాయి. చిన్న రసాలైతే ఇది వరకు పెట్టాను, పెద్ద రసాలు ఎప్పుడూ పెట్టలేదు. మేము మెహదీపట్నం ఇంట్లో ఉండేవాళ్ళం కదా, అవి చిన్న రసాల వెరైటీ. ఆ కాయలతో దాదాపు 4 సంవత్సరాలు ఆవకాయ పెట్టానండి. ప్రతి సంవత్సరము నాన్నగారు కూడా ఆవకాయ పెట్టి ఇస్తారు. నాన్నగారు పెట్టిన ఆవకాయ వెరైటీ నేను డిస్క్రిప్షన్లో మీకు లింక్ పెడతాను, చూడండి. ఈ పెద్ద రసాలకి టెంక చాలా పల్చగా వచ్చిందండి. అలా ఉండాలి, మనకు కండ బాగుండాలి, టెంక పలుచగా ఉండాలి. మేమైతే రాయలసీమలో మొట్టె అని పిలుస్తాము, మామిడికాయ మొట్టె పలుచగా ఉండాలన్నమాట. చూడండి తెల్లగా భలే ఉన్నాయి కదా, కొబ్బరిలాగా ఉండాలి. ఎప్పుడైనా మామిడికాయ కొబ్బరిలాగా ఉంటే ముక్క మెత్తబడకుండా నీరు కారకుండా 2-3 సంవత్సరాలైనా ఫ్రెష్గా ఉంటుందండి. నేను లాస్ట్ ఇయర్ పెట్టిన ఆవకాయ చాలా ఫ్రెష్గా ఉంది. ఇంకా సగం సీసా ఉందన్నమాట, ఇంకొక 1 మంత్ నడుస్తుంది రెగ్యులర్గా వేసుకుంటే. చూడండి ఇలా కట్ చేసుకోవాలి. అయితే చూశాక మరీ లొడ్డ పులుపు లేకుండా, అంటే మనకు నాలుకే తెగిపడే పులుపు లేకుండా చాలా బాగుంది ముక్క. అలా ఉండాలి, పీచుకాయ కూడా కాదండి.
పీచుకాయ అయితే చాలా పుల్లగా ఉంటుంది. మనకు కలిపిన 1 మంత్కు 2 మంత్స్కే నీరంతా కారిపోయి నీరు నీరు అలా వచ్చేస్తుంది ఆవకాయ. ఇలాంటి వెరైటీస్ పెట్టండి, చాలా బాగుంటాయి. మాకు రాయలసీమలో జూన్లో మొదలవుతుంది ఆవకాయ పెట్టే సీజను. అక్కడ ఆచారికాయలు అనే వెరైటీ దొరుకుతాయన్నమాట. ఆచారి అంటే అచార్ నుండి ఆచారి అనే పదం వచ్చిందనమాట. నేనేం తప్పు పలకట్లేదు, ఆచారికాయలనే పిలుస్తారు రాయలసీమలో. అవి కూడా చాలా బాగుంటాయి. పలుచని మొట్టే కండ కూడా చాలా బాగుంటుంది. ఈసారి ఈ కాయలతో పెడుతున్నాను. నేను గిన్నె కొలతలతో పెడుతున్నాను. 2 గిన్నెలు అయితే తెచ్చుకున్నాను. నాకైతే తెలుసు ఏ గిన్నెతో సరిపోతుందనేసి. కరెక్ట్గా నేను అనుకున్న గిన్నెతోనే కరెక్ట్గా సరిపోయింది. 4 ముక్కలు కొలుచుకున్నాను. 4 గిన్నెల కొలతతో వేస్తున్నాను. మనం తరిగిన ముక్కలు 4 గిన్నెలుగా రావాలి. ఏ గిన్నె అయినా తీసుకోండి. ముక్కలన్నీ సమంగా కట్ చేసుకోవాలి, అప్పుడు బాగా కనిపిస్తుంది ఆవకాయ కలిపినప్పుడు. నేను 3 ఇయర్స్ బ్యాక్ పెట్టిన ఆవకాయ వీడియో దాదాపు 7 to 8 lakhs views వచ్చింది. చాలామంది చూశారు, ఎన్ని రకాల కామెంట్స్ పెట్టారు అండి. మీరు ఇలా చేస్తారా, మేము ఇలా చేస్తాము, ఇలా చేయకూడదని కొంతమంది. అయితే ఆవకాయని ప్రతి ఇంట్లో పెట్టుకుంటారు కదా, అయితే ప్రతి ఇంటికి ఒక కొత్త రుచి వస్తుందండి. ఈ కాయలకి 90% గిన్నెకి అంటే కారపొడి వేసుకోవాలి. అంటే మరీ పుల్లగా లేవు కదా, సరిపోతుందండి. 90% కారపొడి వేసుకుంటే సరిపోతుంది. గిన్నెకి 90% వచ్చేదాకా 75% ఉప్పు వేసుకోవాలి. అయితే నేను ఈరోజు మామూలు టాటా ఉప్పే వాడుతున్నానండి. ఎప్పుడు సపరేట్గా కల్లుప్పి తెప్పించి మిక్సీకి పట్టి వాడతాను. ఈసారి 3 కాయలు కదా, ఈ ఉప్పే వేశాను. మీరు కల్లుప్పు వేసుకోండి, బాగుంటుంది. ఆ తర్వాత ముక్కాలు భాగము ఆవపిండి వేశాను. ఒక 20 to 25% మెంతిపిండి వేశాను. ఆవపిండి కూడా సన్నావాలతో మనం మిక్సీ పట్టుకుంటే చాలా బాగా వస్తుంది. మెంతులు మాత్రం వేయించి పొడి చేసుకోవాలి. ఆల్రెడీ ప్రిపేర్ చేసి ఉంచాను మార్నింగే. ఒక 3 స్పూన్ల పసుపు వేసేసి అన్నీ కలుపుకోవాలి. ముఖ్యంగా మనము ముక్కల మీద మొదటగా కారపొడి వేసేసి దానిపైన ఉప్పు వేయండి. మనం ఫ్యాన్ వేసినా కూడా మనకు కళ్ళల్లో కారపొడి పడదనమాట. వెంటనే ఉప్పు వేసామంటే కారం పైకి లెయ్యదు. ఎండాకాలం కదా, కొంచెం ఫ్యాన్ వేసి కలుపుకుంటాము. అప్పుడు మనకు కళ్ళల్లో కారం పడకుండా ఉంటుంది. ఇంకా బాగా గరిటెతో కలపాలనుకున్నాను, కానీ చేత్తో కలిపేశానండి.
బాగా ముక్కలకంతా బాగా ఈ సోగి పట్టాలి. మనం కలిపిన పదార్థాన్ని మేము సోగి అని పిలుస్తాము. మీరేమంటారో నాకు తెలపండి. కొత్త కొత్త పదాలు నేర్చుకోవాలని ఉంటుంది, తెలుసుకోవాలని ఉంటుంది. దీనికి ఇదే కరెక్ట్ పదము అని అనకూడదు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో మాండలికం పదం వాడుతూ ఉంటాము. ఒక్కొక్క పదానికి కొత్త కొత్తవి వాడుతూ ఉంటారు. అంటే పాతకాలం నుంచి వచ్చిన పదాలే ఎక్కువగా మాట్లాడిస్తున్నాను కదా. కొన్ని తెలియని విషయాలు తెలుసుకోవాలి, నాకు తెలిసిన విషయాలు మీకు తెలపాలని ఉంటుంది. అయితే సోగి మిగిలాలన్నమాట. కలిపిన తర్వాత ఆ సోగిని మళ్ళీ కలిపేసేయండి. కరెక్ట్గా ఉండకూడదు. సోగి మిగిలితేనే మనకు ఆవకాయ కలిపిన తర్వాత చాలా బాగుంటుంది, ముక్క మెత్తబడకుండా ఉంటుంది, ఆ తర్వాత నీరు కారకుండా ఉంటుందండి. ఇది గానుగ నూనె. నేనైతే కర్నూలుకి వెళ్ళినప్పుడు గానుగ నూనె అక్కడ ధర తక్కువ అన్నమాట. నేను మిషన్ దగ్గరికి వెళ్ళి గానుగ దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నాను. అక్కడ 190 రూపీసే అండి గానుగ నూనె లీటరు కేజీనో. ఇది 5 లీటర్లు అనమాట, లీటరే అనుకోండి. ఇక్కడైతే కొంచెం కాస్ట్లీ హైదరాబాద్లో. అదే పనిగా కర్నూలుకి వెళ్తే గానుగ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటాను, అదొక తృప్తి కదా. ఇది కూడా ఒక గిన్నె ఫుల్ వేసుకోవాలి నూనె, తక్కువ ఏం కాదండి. మనం కలిపినప్పుడు కొంచెం కరెక్ట్గా సరిపోయింది అనిపిస్తుంది. 3 రోజుల తర్వాత చూస్తే పైకి తేలి ఉంటుందన్నమాట. ఇంకా ఇంతకంటే ఎక్కువ వేయకండి. ఆవకాయ అంతా అయిపోయాక మనకు అడుగున నూనె మిగలకూడదనమాట, కరెక్ట్గా సరిపోవాలి. ఇదేమో మేము పాల ఇంగువ, ఉంట ఇంగువ అంటాము. దీన్ని రోట్లో దంచేసి వేసుకోవాలి. తులం లెక్కన అమ్ముతారనమాట. మాకు కర్నూలులో దొరుకుతుంది, కర్నూలు జిల్లా ఆత్మకూరులో దొరుకుతుంది, రాయలసీమలో ఎక్కడైనా ఈ ఉంట ఇంగువ దొరుకుతుందండి. పాల ఇంగువ అని కూడా అంటాము. మా నాన్న అదే పనిగా తెప్పించి ఇస్తారు మాకు. ఆ తర్వాత ఆవాలు ఈ ఇంగువ వేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేయాలి. బాగా కాగాలి నూనె. మనకు కొంచెం ఆవాలు వేసి చూస్తే తెలుస్తుంది, చిటపటలాడితే అప్పుడు మిగతా ఆవాలు వేసేసి ఇంగువ వేసుకోవాలి. చల్లారిన తర్వాత మనము ఈ ముక్కల్లో కలుపుకోవాలి. వేడిగా కలపకూడదు. వేడిగా ఎప్పుడైనా నూనె కలిపితే ముక్క నల్లగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు కలిపినప్పుడు నూనె వేస్తూనే మనకు ఎర్రగా కనిపించదండి. మనము 3 రోజులు అయ్యాక సూపర్ కలర్ వస్తుందన్నమాట. ఇది మనం ఆవకాయ ఇలా కలిపామంటే ఇంగువ వేసి ఈ వీధంతా ఆవకాయ కలిపిన వాసనే వస్తుందండి, అంత బాగుంటుంది. మేము పెట్టే ఆవకాయలో గార్లిక్ వేయమండి, వెల్లుల్లి లేకుండా ఇంగువతోనే మేము ఆవకాయ పెడతాము. ఈ విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.